Hi friends, welcome to Vinod Patil channel. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. నేను చేస్తున్న వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ఈ బెల్ బటన్ క్లిక్ చేయండి.
నేను మీకు ఎస్బీఐ బ్యాంక్ వారి ఏటీఎం కార్డు యొక్క పిన్ నెంబర్ను ఎలా క్రియేట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంతకుముందు మనం ఇది ఎస్బీఐ బ్యాంకులో కలెక్ట్ చేసుకునేవారం, కానీ ఇప్పుడు మనమే క్రియేట్ చేసుకోవాలి. ఏటీఎం కార్డును మిషన్లో పెట్టిన తర్వాత మనకు స్క్రీన్ మీద పిన్ జనరేషన్ అని వస్తుంది రైట్ సైడ్ కార్నర్లో. ఆ జనరేషన్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ను ఎంటర్ చేయాల్సి ఉంటుంది. జాగ్రత్తగా సేమ్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ను ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీ బ్యాంకు ఏ నెంబర్ అయితే మొబైల్ నెంబర్ లింక్ ఉందో ఆ మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కన్ఫర్మ్ అడుగుతుంది, కన్ఫర్మ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, నెక్స్ట్ టైం కన్ఫర్మ్ అంటుంది. ఇక్కడ కన్ఫర్మ్ అనండి. కన్ఫర్మ్ అన్న తర్వాత "Your PIN generation transaction successful" అంటుంది. సక్సెస్ఫుల్ అన్న తర్వాత మీ మొబైల్కు ఒక ఓటీపీ నెంబర్ వస్తుంది. ఆ ఓటీపీ నెంబర్ వచ్చిన తర్వాత మీరు పిన్ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మీ మొబైల్కు ఓటీపీ అనేది లెటర్స్లో వస్తుంది, జాగ్రత్తగా చదువుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.